పుస్తక ప్రియులకు నమస్కారం. మనం ఇప్పుడు దాశరథి రంగాచార్యులు గారు వ్రాసిన చిల్లర దేవుళ్ళు అనే పుస్తకం గురించి తెలుసుకుందాం. దాశరథి రంగాచార్య ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరు గ్రామంలో జన్మించారు. ఈయన అన్న దాశరథి కృష్ణమాచార్యులు గారు. తెలంగాణ సాయుధ పోరాటం నాటి స్థితులను చిల్లర దేవుళ్ళు, మోదుగపూలు, జనపదం అనే నవలల్లో చిత్రీకరించారు. టి మాధవరావు గారి దర్శకత్వంలో చిల్లర దేవుళ్ళు అనే ఈ రచన సినిమాగా తీయబడింది. ఈ నవలకు ఆంధ్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఈయన సికింద్రాబాద్ పురపాలక కార్పొరేషన్లో కూడా పనిచేశారు. ఈయన వ్రాసిన మాయజలతారు, అమృతంగమయ అనే నవలలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. మహాభారతాన్ని, వేదాలను తెలుగులోకి అనువదించారు. కార్ల్ మార్క్స్ను కూడా మహర్షిలా సంబోధించారు ఈయన. ఇక పుస్తకంలోకి వెళ్తే విజయవాడ నుంచి సారంగపాణి అనే యువకుడు దేశముఖ్ గారింటికి వస్తాడు. ఒక సంవత్సరం పాటు ఆ ఊర్లో తనకు తెలిసిన సంగీత జ్ఞానాన్ని కొంతమందికి నేర్పించి కొంత డబ్బు సంపాదించి తిరిగి వెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో పాని రెడ్డిగారింటికి వెళ్ళేటప్పటికీ ఆ ఊర్లోని హరిజనులను ముస్లింలుగా మార్చేందుకు ఏర్పాట్లు చేయమని వచ్చిన ఆదేశాల వల్ల ఆ ఏర్పాట్లను గురించి ఆ గ్రామ కరణంగారితో చర్చిస్తూ ఉంటారు రెడ్డిగారు. పందిర్లు ఎక్కడ వేయించాలి, దానికి అవసరమైన పనులన్నీ ఎవరెవరికి అప్పగించాలి, వచ్చే వారందరికీ ఆహారానికి ఏర్పాట్లు ఎలా చేయాలి, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. అన్ని పనులు అందరికీ అప్పగించిన తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. పానిని చూసిన రెడ్డిగారు ఒక పాట పాడమని అడుగుతారు. పాని ఫిడేల్ వాయిస్తూ పాడినంతసేపు రెడ్డిగారు తన్మయులై వింటారు. పాట వినడం పూర్తయ్యాక పానికి తన ఇంట్లోనే ఒక గదిలో ఉండడానికి ఏర్పాట్లు చేయిస్తారు రెడ్డిగారు. అక్కడ వనజ అనే దాసిని చూస్తాడు పాని. వనజ తల్లి కూడా ఆ ఇంట్లో దాసిగానే ఉంటుంది. రెడ్డిగారు బయట పనులన్నీ చూసుకుని ఇంటికి చేరుకుంటారు. మళ్ళీ పాని దగ్గరకు వెళ్ళి ఒక పాట పాడించుకుని వింటారు. లోకాన్ని మరిపించే శక్తి సంగీతానికి ఉంది అనిపిస్తుంది రెడ్డిగారికి. బహదూర్ యార్జంగ్ గ్రామానికి చేరుకుంటాడు. హిందువులు హరిజనులను అంటరాని వాళ్ళుగా చూస్తున్నారని, అందుకోసమే వారిని ఉద్ధరించడానికి ముస్లింలుగా మార్చి వారికి బావులను తవ్వించడం, భూములను చూపడం, చదువు చెప్పడం చేస్తామని ఉపన్యాసాలిస్తారు. ఖాజీ ఆదేశం మేరకు తురక మంగళ్ళు అక్కడికి ముస్లింలుగా మారడానికి వచ్చిన హరిజనుల తలలు క్షౌరం చేసి, మొలతాళ్లను తెంచివేసి, కొత్త బట్టలు ఇచ్చి వారిని తురకలని చేస్తారు.
అందరితో నమాజ్ చేయించారు. అందరితో ఒకే పంక్తిలో భోజనాలు చేయించాలని చూస్తే మాల తురుకోళ్ళు మాదిగ తురుకోళ్ళు వేరువేరుగా అయితేనే భోజనాలు చేస్తామని అనేసరికి అలాగే వేరువేరుగా పంక్తుల్ని ఏర్పాటు చేశారు. పానికి ఆ ఊరి కోమటి నారయ్య కూతురికి, కరణంగారి కూతురికి సంగీత పాఠాలను కుదిరిస్తారు. ఒకరోజు చింతకాయలు దొంగతనంగా కోసిన పీరిగాడు దొర మనుషులకు దొరకకుండా పారిపోతాడు. పాని సంగీత పాఠాలు జరుగుతూ ఉంటాయి. కరణం కూతురు తాయారు పాని అంటే ఇష్టం ఉన్నట్లు ప్రవర్తిస్తుంది. పాని చూసి చూడనట్లు ఊరుకుంటాడు. ఇంతలో ముస్లింలుగా మారిన హరిజనులు మళ్ళీ తమ మతాన్ని మార్చుకుని హిందువులుగా అవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారికి ఇస్తామన్న భూమిని ఇవ్వకపోవడం వల్ల, బావులు తవ్వించకపోవడం వల్ల, ఇది వరకున్న ముస్లింలు వీరిని అంటరాని వారిగానే చూడడం వల్ల మళ్ళీ కులంలో కలపాలని రెడ్డిగారిని బ్రతిమాలుతూ ఉంటారు. పాని హైదరాబాద్కి వెళ్ళి వస్తూ తెచ్చిన కెమెరాతో రెడ్డిగారిని కొన్ని ఫోటోలు తీశాడు. రెడ్డిగారు వాటిని చూసి ఎంతో సంతోషిస్తారు. ఆర్య సమాజంలో పనిచేసే నరేంద్రాజీ తురకులుగా మారిన హరిజనులందరినీ హిందువులుగా మారుస్తాడు. కరణం భూమి ఇప్పిస్తానని అన్యాయంగా డబ్బు తీసుకున్నారని, మా భూమిని ఇప్పించాలి అని ఊర్లోకి వస్తారు లంబాడీవారు. కరణం తప్పించుకుంటాడు. అమీన్ సాహెబ్ని ఊరికి పిలిపిస్తాడు కరణం. పెద్ద గొడవ జరుగుతుంది. ఆ గొడవలో లక్ష్మి అనే లంబాడీ మహిళ ప్రాణాల్ని కోల్పోతుంది. కరణంతో కలిసి అమీన్ లంబాడీలను చాలా యాతన పెడతాడు. అందరూ కరణం కంటే రెడ్డిగారు చాలా నయం, తప్పు చేస్తే కొడతాడు కానీ ఎవరికీ అన్యాయం చేసి సొమ్ము కాజేయాలి అని అనుకోడు అనుకుంటూ ఉంటారు. వనజ పానిని సొంత అన్నలా భావిస్తుంది. తన తల్లి దాసీలా ఎలా మారిందో ఆ కథనంతా పానికి చెప్తుంది. వనజ తండ్రి రెడ్డిగారే అని తెలుసుకుంటాడు పాని. రెడ్డిగారమ్మాయి మంజరి వీణ నేర్చుకోవాలి అనుకుంటుంది. పానికి వనజనిచ్చి పెళ్లి చేస్తే తన కూతురు మంజరి క్షేమంగా పాని దగ్గర వీణ పాఠాలు నేర్చుకోవచ్చని ఆలోచిస్తాడు రెడ్డి. బతుకమ్మ పండగ రోజున పాణిని చూసిన మంజరి అతడిని ఇష్టపడడం మొదలు పెడుతుంది. కానీ పానికి వనజకు పెళ్లి చేద్దామనుకుంటున్నాను అని రెడ్డిగారు చెప్పడంతో మంజరి చాలా బాధపడుతుంది. ఆరోగ్యం పాడవుతుంది. ఆ ఊరి వైద్యుడు వచ్చి చూస్తాడు. కారణం ఎవరికీ అర్థం కాదు. వనజపై మంజరికి చాలా కోపం వస్తుంది. ఇంతలో చింతకాయలు దొంగతనం చేసిన పీరిగాడు రెడ్డి మనుషులకి దొరుకుతాడు.
రెడ్డిగారు వాడిని కోపంతో కొడతాడు. అనుకోకుండా తలకు దెబ్బ తగలడంతో అతడు చనిపోతాడు. దానికి రెడ్డి చాలా బాధపడతాడు. తను ఈ హత్యానేరం నుంచి బయటపడడానికి కరణాన్ని సహాయం చేయమని అడుగుతాడు. దానికి కరణం తన కూతురు తాయారుతో పానిని పెళ్లికి ఒప్పించాలని అడుగుతాడు. పాని ఆ పెళ్ళి తనకి ఇష్టం లేదని చెప్పడంతో ఇంట్లోంచి వెళ్ళగొడతాడు రెడ్డి. పాని పాట వినందే బ్రతకలేనని అంటుంది మంజరి. పాని కోసం మనుషులని పంపి వెతికిస్తారు. అతని జాడ తెలియదు. రెడ్డిగారికి పీరిగాడిని చంపాదననే బాధ ఎక్కువవుతూ వస్తుంది. రెడ్డిగారి ఆరోగ్యం దెబ్బతింటుంది. గడిలో తాను చేసిన పనులను గుర్తుకు తెచ్చుకుని బాధపడుతూ ఉంటాడు రెడ్డి. రక్తంతో కూడిన వాంతులవుతాయి. వైద్యుడు రెడ్డిగారిని పట్నం తీసుకెళ్ళమని చెప్తాడు. రెడ్డిగారు కూతురు భార్యతో కలిసి పట్నం బయలుదేరుతారు. మద్రాసు సెంట్రల్ రైల్వే స్టేషన్లో దిగగానే అనుకోకుండా అక్కడ పాని కనబడతాడు. తన స్నేహితుడైన జితేన్ ఇంట్లో వారందరికీ బస ఏర్పాటు చేస్తాడు. వారికి కరణాన్ని లంబాడోళ్ళు చంపారనే ఉత్తరం అందుతుంది. కాసేపట్లో రెడ్డిగారి భార్య ఇందిరమ్మ సోదరుడు ఇంద్రారెడ్డి భార్యతో కలిసి వస్తాడు. కృష్ణా పుష్కరాల్లో తప్పిపోయిన కొడుకును గుర్తు తెచ్చుకుంటారు ఇంద్రారెడ్డి దంపతులు. అతను ఉండి ఉంటే మంజరితో పెళ్లి జరిగి ఉండేదని అంటారు. తప్పిపోయిన వారి అబ్బాయికి ఏమైనా గుర్తులున్నాయా అని అడుగుతుంది వనజ. కుడి భుజంపై పెద్ద పుట్టుమచ్చ ఉండేది అని చెప్తారు. అయితే పానికి కూడా అలాంటి పుట్టుమచ్చ ఉండడం చూసి అతనే ఇంద్రారెడ్డి కుమారుడని నిర్ణయించుకుంటారు. అంతా సంతోషంతో ఉన్న సమయంలో రెడ్డిగారు హఠాత్తుగా మరణిస్తారు. ఇది చిల్లర దేవుళ్ళు నవల సారాంశం. బ్రిటిష్ ఇండియా కాకుండా దాదాపు ఐదు వందలకు పైగా సంస్థానాలలో ఉన్న పరిస్థితులను వ్యతిరేకిస్తూ జరిగిన ఉద్యమాలలో హైదరాబాద్ సంస్థానంలో జరిగిన తెలంగాణ సాయుధ పోరాటం చాలా ప్రత్యేకమైంది. పెద్ద పెద్ద భూస్వాములకు, దేశ్ముఖ్లకు, దేశ్ పాండ్యాలకు, పటేల్ పట్వారీలకు వ్యతిరేకంగా ముఖ్యంగా నైజాం సర్కార్ను గద్దెదింపడం కోసం తెలంగాణ ప్రజలు సాగించిన ఉద్యమం ఇది. ఆనాటి పరిస్థితులలో వందల వేల ఎకరాల భూమి కొందరి చేతుల్లో ఉండి చాలా వరకు ప్రజలు రైతు కూలీలుగా బ్రతుకుతూ ఉండేవారు. రైతు కూలీలు తరాల తరబడి అలాగే ఉండిపోయేవారు. అంతటా వెట్టి చాకిరీ సాధారణంగా కనబడుతూ ఉండేది. చిన్న కమతాల రైతులపై పన్ను భారం అధికంగా ఉండేది. వారు పడిన కష్టానికి తగిన ఫలితం కోసం కొన్ని తరాలుగా సేద్యం చేస్తున్న భూమిపై హక్కుల కోసం మొదలయ్యిందే తెలంగాణ సాయుధ పోరాటం.
ఆ ఉద్యమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి వారు ఎందుకు ఉద్యమిస్తున్నారో తెలుసు. రైతులు, కూలీలు, మహిళలు, చిన్న పెద్ద, ముసలి ముతక అందరూ ఈ ఉద్యమంలో భాగస్థులే. వీరికి కవులు, కళాకారులు తోడయ్యారు. చివరికి వేల గ్రామాలు బెట్టి నుంచి బయటపడ్డాయి. లక్షల ఎకరాలు పేదలకు పంచబడ్డాయి. నిజాం కాలంలోని హైదరాబాద్ రాజ్యంలో ఉర్దూ వాడుక భాషగా ఉండేది. అందుకే ఇప్పటికీ తెలంగాణ ప్రాంతం వారి మాటల్లో చాలా ఉర్దూ పదాలు తెలుగు పదాలతో కలిసిపోయాయి. విద్యాభ్యాసం కూడా ఉర్దూలోనే జరిగేది. రెండవ ప్రతాపరుద్రుడి తర్వాత తెలంగాణలో దాదాపు ఆరు వందల సంవత్సరాలు ముస్లిం రాజ్య పాలన ఉన్నది. దేశంలోనే అతిపెద్ద ధనిక సంస్థానంగా ఉన్నది హైదరాబాద్ సంస్థానం. ఇక్కడి ప్రజలు నిజాంని వ్యతిరేకించినా ఆనాటి హైదరాబాద్ అభివృద్ధిలో దేశంలోని ఎన్నో పట్టణాల కన్నా చాలా ముందున్నది అని చెప్పవచ్చు. పోరాట పటిమను నరనరాన జీర్ణించుకున్న తెలంగాణ ప్రజలలో ఆ లక్షణాలు ఎప్పటికీ ఉంటాయని ప్రత్యేక తెలంగాణ ఉద్యమాలలో నిరూపించుకుంటూ వచ్చారు ఇక్కడి ప్రజలు. చివరికి తెలంగాణను సాధించుకున్నారు కూడా. అలా తెలంగాణలోని పంతొమ్మిది వందల ముప్పై నుంచి నలభై నాటి వాస్తవ పరిస్థితులను చూపుతూ ఒక గ్రామంలో సాధారణంగా జరిగే సంఘటనలను ఇతివృత్తంగా చేసి వ్రాసిన ఈ నవల మానసికంగా పాఠకులను ఆనాటి కాలానికి తీసుకువెళ్తుంది. మరొక మంచి పుస్తకంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.